శ్రీ కోదండరామస్వామి ఆలయం, ఏకశిలానగరం, ఒంటిమిట్ట.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే. ॐ గం క్లీం లక్ష్మీ గణపతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం.
రామ శ్రీరామ కోదండరామ, ఎంతో రుచిరా ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా ఓ రామ నీ నామం ఎంతో రుచిరా ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.
వచ్చి జాలువారేసరికి అవి అరుణ కాంతితో ప్రకాశిల్లుతున్నాయంట. కమలామలాంజలి పుటేయాహ, పుటం అంటే ఇక్కడ చివరి భాగం. అవి ఇట్లా వచ్చే వరకు పద్మరాగాయిత, పద్మం కలర్లో ఎర్రనైనటువంటి కలర్లో వచ్చాయంట. న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితాః. ఎప్పుడైతే రాఘవుడి యొక్క మస్తకం పైన శిరస్సు పైన పడంగానే ఆ ఎర్రగా కనిపించేటువంటి ఆ తలంబ్రాలు మళ్ళీ కుంద మల్లె పువ్వులా
నీ నామం ఎంతో రుచిరా ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.
సదాశివుడు నేను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. రామా రామా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. రామా రామా.
కళ్యాణ వేదిక మీదకి బయలుదేరుతున్న సీతారాములు. పొడవునా సీతారాముల కళ్యాణానికి భక్తులందరూ వెళ్తున్నారు.
తీసుకువెళ్తున్న భక్తులు.
తెల్లవారితే చక్రవర్తి
ఇదిగో చూడండి, సీతారాములు ఊరేగింపుగా వస్తున్నారు.
పదవిని బదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య. ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో. సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా.
కళ్యాణ వేదిక మీద డెకరేషన్ జరుగుతున్న దృశ్యం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
ప్రాణమంతా రామనామస్మరణతో మారుమోగుతోంది.
కళ్యాణ వేదిక నుండి మీరు చూస్తున్న దృశ్యం. అవుతున్న సీతారాముల పెళ్లి పందిరి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారాముల కళ్యాణ మండపాన్ని అలంకరిస్తున్న భక్తులు.
మహారాజైనా మామూలోడు మనలాంటోడు, మచ్చలేని మనసున్నోడు, జనం కొరకు ధర్మం కొరకు జన్మెత్తిన మహానుభావుడు వాడే శ్రీరాముడు.
హే రాములోడు వచ్చినాడు రా, దందసదీయ శివధనస్సు ఎత్తినాడు రా, మారి బట్టి లాగినాడు రో, దందసదీయ నింగికెక్కు పెట్టినాడు రో. బళ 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 బెళ్ళుమంటూ ఆకాశాలు కూలినట్టు, బళ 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 బెళ్ళుమంటూ దిక్కులన్నీ వేలినట్టు, విలవిలమను.
మానుషం మన్యే రామం సత్యపరాక్రమం. ఆయన ఎప్పుడూ కూడా తనను మానవ మాత్రుడిగా భావించుకునే ఆయన తన యొక్క అద్భుతమైనటువంటి జీవన యాత్రలో ఆదర్శమహితమైనటువంటి పాత్రను నిర్వర్తించారు. ఏనాడు కూడా, ఏ నిమిషంలో కూడా మానవత్వానికి ఒక ఉదాహరణగా, నిలువెత్తు గీటురాయిగా ఒక
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును బెట్టి బొట్టును బెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
కౌసల్యా పిత్రవర్ధన జానకీ ప్రాణనాథస్తు సౌమిత్రిగణ సంయుత ఏకశిలా పురీనాథ జాంబవత్సు ప్రతిష్ఠిత రామతీర్థ సమానీత సీతాతాప నివారక వాసుదాసనుత స్వామిన్ అన్నమార్యాది వందిత భగవచ్ఛాస్త్ర సంసేవ్యా దేశికాది సుపూజిత ఉద్వాహో.
కైంకర్యం జానక్యా సహ రాఘవ అంగీకురుష్వ మే దేవ రాజరాష్ట్రాభివృద్ధయే.
జానకీ రమణ గోవింద వైదేహీ రమణ గోవింద ధాత్రీ వరద గోవింద
గోవింద, గోవింద, గోవింద.
ప్రపద్యే యతీశానం దేశికేంద్రమహం భజే. రామానుజదయాపాత్రం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుగ్మవ్యామోహతస్తదితరాణి తృణాయ. శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే దేవ పుణ్యాహ వాచన మంత్ర జపదక్షిణాం మనసోత్సాహ పరిమిత హిరణ్యం జపకర్తృభ్యః అర్చితేభ్యః ఋత్విగ్భ్యః తేభ్యస్తేభ్యః సంప్రదదే నమః. ఓం స్వస్త్యజానంతార్క్ష్యమరిష్టనేమి
దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి సీతారామ కళ్యాణాన్ని మనకు ఆవిష్కరించేటువంటి.
కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును బెట్టి బొట్టును బెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము దీర్చి నామము దీర్చి చెంపదవాసి చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెండ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాకై నీలపురాకై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. చూసువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూసువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి.
తాటకిని ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బక ఇరిశావంట. తాటకిని ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బక ఇరిశావంట. పరశురాముడంత ఓణ్ణి పారదరిమినావంట. ఆ కథలు చెప్పుతుంటే విని ఒళ్ళు మరిచిపోతుంటా. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు. అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా.
ఆలయం చుట్టూ అందమైన రంగురంగుల పూల మొక్కలు, అలంకరణ మొక్కలు చూడడానికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. గతంలో కూడా మేము 2022లో ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయం దర్శించినప్పుడు కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, చూడండి.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। प्रिय।